హలో హాయ్, మీ అంగన్వాడీ టీచర్ని. ఈరోజు మీకు కొత్త వెరైటీ వంట చూపించబోతున్నా. ఏం కూర చెప్పనా? ఒట్టి తునకల కూర. ఒట్టి తునకలు అంటే తెలుసా? ఎండిన మాంసంతో చేసే కూర. ఎండిన మాంసాన్ని ఎండబెట్టుకొని ఉప్పు పసుపు కలిపి ఎండబెడతారు. ఎండినాక వాటిని మంచిగా ఒక డబ్బాలో భద్రపరుచుకొని వండాలంటే ఫస్ట్ కొద్దిగా దంచి వాటిని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో నానబెట్టి పక్కకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని మనం ఈ ప్రాసెస్ చేయాలి. ఉల్లిగడ్డలు కోసుకొని కరివేపాకు ఇవన్నీ తెచ్చుకొని అవి కుక్కర్లో వేయాలి. ఇవి మంచి మెత్తగా ఉండి తినాలనిపించాలి కదా. కుక్కర్లో వేసి 4-5 విజిల్లు తీసేసినాక మనం యథావిధిగా కూర తాలింపు చేసుకుంటాం కదా, మటన్ ఎట్లా వండుకుంటామో అట్లనే తాలింపు చేసుకొని తాలింపులో మామూలుగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుంటాం కదా. అలా వేసుకొని తాలింపు చేసుకొని మన ఈ కుక్కర్లో నుంచి తీసిన ముక్కలు తాలింపులో వేయాలి. తాలింపులో వేసి చాలాసేపు వేగినాక మళ్ళీ ఉప్పు కారం అన్నీ సరిపడా వేసుకొని చూసుకొని మనం ఇంతకుముందు కుక్కర్లో ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని ఎసరులాగా పోసుకోవాలి. మనం బయట నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. అదే నీళ్ళని, ఎందుకంటే ఉడికిన నీళ్ళు అందులో ప్రోటీన్స్ అన్నీ అందులోనే ఉండిపోతాయి కదా, అవే నీళ్ళు మనం ఎసరులాగా పోసుకోవాలి. పోసుకొని కొద్దిసేపు బాగా నూనెలో మగ్గనిచ్చినాం కదా, మగ్గినాకనే నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక మళ్ళీ ఒక 2-3 విజిల్స్ వచ్చేలాగా మళ్ళీ కుక్కర్లో వేసుకొని విజిల్స్ తీసి కుక్కర్ మూత తీసినాక మళ్ళీ మనం మసాలా వేసి కాసేపు గ్యాస్ మీద ఉంచి సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్గా ఉంచామనుకో కూర నెంబర్ 1గా ఉంటుంది. ఈ ఫుడ్ గర్భిణీ బాలింతలకు, పిల్లతల్లులకి చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మంచిగా పాలు బాలింతలు తింటే పిల్లలకు పాలు మంచిగా సరిపోతాయి, గర్భిణీలు బలంగా ఉంటారు, చాలా హెల్దీ ఫుడ్. మనం పచ్చి మాంసం కంటే ఇట్లా ఎండబెట్టుకున్న మాంసంతో చేసిన కూర తింటే చాలా హెల్దీ అనమాట. ఎవరికైనా హెల్త్ బాగలేని వాళ్ళైనా, కొద్దిగా వీక్నెస్గా ఉన్న వాళ్ళైనా ఇట్లా చేసుకొని ఎండిన మాంసంతో కూర వండుకొని తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి, బలంగా ఉంటారు. పచ్చి మాంసం కంటే కూడా ఎండు మాంసంతో బలం ఎక్కువ. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ తింటున్నాం కదా, అట్లనే ఎండు మాంసంతో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం పచ్చి మాంసం కంటే ఎక్కువ అయినా ఇది నిల్వ చేసుకోవచ్చు. మనం పచ్చి మాంసం అంటే ఊళ్ళో కోసిన రోజు తెచ్చుకోవాలి కదా, ఇది అట్లా కాకోకుండా ఒక కొన్ని చేసుకొని పక్కకు పెట్టుకున్నాం అనుకో, మనకు ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసుకొని తినొచ్చు అనమాట. అందుకనే నేను గర్భిణీ బాలింతలకైతే బాగా పిల్లల కోసం హెల్తీగా ఉండటం కోసం, నీరసం ఇట్లా పోవడం కోసం గర్భిణీ బాలింతలు ముఖ్యంగా తినాల్సిన కూర. ఒక 6 నెలల దాకా వారంలో 1 టైం అయినా ఈ ఎండు మాంసంతో కూర చేసుకొని ఖచ్చితంగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తాం హాస్పిటల్ చుట్టూ, అట్లా కాకుండా మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకుంటే మనకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మంచిగా ఆరోగ్యంగా ఉంటాం. ఆ మెడిసిన్ వాడే అవసరం ఉండదు. కాబట్టి కొన్ని కొన్ని ఇలాంటివి తెలుసుకొని, తెలియని వాళ్ళు ఉంటారు, ఇట్లా తెలుసుకొని ఇలాంటి వంటలు చేసుకొని తినాలి. Bye bye.